అమరావతి మహిళలను కించపరిచిన వారికి శిక్ష పడాల్సిందేనని ఏపీ మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ అన్నారు. సోమవారం బందర్ రోడ్లో రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ రాయపాటి శైలజ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సాక్షి మీడియాలో రాజధాని మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఎవరూ సమర్థించరని పేర్కొన్నారు. అమరావతికి కులం, మతం ఆపాదించడం సరికాదన్నారు. రాజధాని కోసం భూములు ఇవ్వడమే అక్కడ మహిళలు చేసిన తప్పా అని ఆమె నిలదీశారు. వాక్కు స్వాతంత్రం పేరుతో మహిళలను నోటికొచ్చినట్లు మాట్లాడితే ఊరుకునేది లేదన్నారు. అమరావతి గురించి తప్పుగా మాట్లాడడం కొమ్మినేనికి కొత్త ఏమీ కాదని, గతంలోనూ అనేక సార్లు మహిళలను కించపరిచిన కొమ్మినేని లో పశ్చాత్తాపం లేదన్నారు. రాష్ట్రంలో పోలీసు యంత్రాంగం కరెక్ట్గా పనిచేస్తుందని క్షమాపణ చెప్పినా దానిలో అహంకార ధోరణే ఉందని అన్నారు. వైసీపీ నేతలకు మహిళలంటే గౌరవం లేదు, తల్లి చెల్లిని తరిమేసిన వ్యక్తికి మహిళలపై గౌరవం ఉంటుందని ఎవరూ అనుకోరని అన్నారు. మీడియా అంటే ఫోర్త్ ఎస్టేట్, ఒక ప్రాంత మహిళలపై అగౌరవంగా డిబేట్ నిర్వహించారని, దేవతల రాజధాని అంటే అన్ని కులాలు మతాలు దేవతల రాజధాని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. న్యూస్ ఛానల్ యాజమాన్యం యాంకర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని ఈ సందర్భంగా ఆమె డిమాండ్ చేశారు.
దగ్గరికి తీసుకెళ్ళాలి. అలా కాకుండా రాజకీయ నాయకుల ముసుగులో వాళ్ళ నీడలో నడిపే ఛానల్స్ మాత్రం సమాజానికి చాలా ప్రమాదకరం. ఎందుకంటే రైతుల్ని పెయిడ్ ఆర్టిస్ట్ అని కొన్ని మీడియా ఛానల్స్ మళ్ళీ రైతులే నా మీదకి వచ్చారు తంటానికి తంటానికి అని చెప్పి ఒక జర్నలిస్ట్ అప్పుడు రైతుల మీద కేసు పెట్టారు. అంటం ఎందుకు, రెచ్చగొట్టం ఎందుకు, మళ్ళీ వాళ్ళని వాళ్ళ మీద కేసు పెట్టడం ఎందుకండి? ఏ అమరావతి మహిళల రైతులు ఏమైనా సాక్షి ఛానల్ ఏమైనా అన్నారా? లేకపోతే మీ వాళ్ళని ఏమైనా అన్నారా? మీరు వాళ్ళని రెచ్చగొట్టి ఆ, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుంటే ఇంత ఇంత మాటలని మళ్ళీ మా జగన్ అంటున్నారు, మా భారతిని అంటున్నారు, అదంతా తప్పు. ఇనిషియేట్ చేసింది మీరు. ఆబ్వియస్గా వాళ్ళ సెంటిమెంట్స్ హర్ట్ అయ్యి వాళ్ళ పిల్లలు అడుగుతున్నారండి, ఎందుకమ్మా మీరు మళ్ళీ రోడ్డు ఎక్కుతున్నారు, అంతా అయిపోయింది కదా, అమరావతి ఇష్యూ సెట్ అయింది కదా, ఎందుకని రోడ్డు ఎక్కుతున్నారంటే ఏమని చెప్తారు వాళ్ళు? మమ్మల్ని ఇలా అన్నారంటే కొంతమంది పిల్లలకి ఆ పదానికి అర్థం కూడా తెలుసా అండి? నిన్నొచ్చి చెప్తున్నారు, మేము ఎలా తిరగాలి రోడ్ల మీద, మాకు అన్నం ముద్ద దిగట్లేదు, బయటికి రాలేకపోతున్నాము. ఇవే ఎవరు బాధ్యత తీసుకుంటారు వీటన్నిటికీ? ఒక ఛానల్లో ఒక అనలిస్ట్ ఒక జర్నలిస్ట్ కూర్చున్నారంటే ప్రాస్టిట్యూట్స్, తెలుగులో అయితే వేశ్యలు అనే పదాన్ని ఎక్కడా వాడరు. పిల్లలు పిల్లలు చూసే ఛానల్లో ఆ మాట వాడారంటే అది ఎంత అవమానకరం, లెక్కలేనితనం, బేసికలీ లెక్కలేనితనం, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే లెక్కలేనితనం. ఆడవాళ్ళు ఏం పాపం చేశారండి అమరావతి ప్రాంత ఆడవాళ్ళు?
ప్రభుత్వం అడిగితే భూమి ఇచ్చారు రాజధాని కోసం, త్యాగం చేశారు. అది త్యాగం అనే అంటాం మేమందరం. త్యాగం చేశారు. త్యాగం చేసినందుకు గత ఐదేళ్లలో రోడ్లు ఎక్కారు, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగారు, అలాగే మహిళా కమిషన్ చుట్టూ కూడా తిరిగారు. కానీ ఎక్కడా న్యాయం జరగలేదు. సరే, ప్రభుత్వాలు మారినాయి, అమరావతి అభివృద్ధి వైపు నడుస్తుంది అని ఊపిరి పీల్చుకొని ఇంట్లో కూర్చొని నవ్వుతూ ఉందా అంటే మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి అనకూడని మాటలు, ఎవరం కూడా ఎప్పుడు వాడని మాటలు వ్యాఖ్యలు చేసి మళ్ళీ వాళ్ళు రోడ్లు ఎక్కేలాగా, కన్నీళ్ళు పెట్టుకునేలాగా, మళ్ళీ మహిళా కమిషన్ కాలు పట్టుకునేలా చేశారు. ఏంటండి ఈ దుస్థితి రాష్ట్రంలో ఆడవాళ్ళకి? సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే పేరుతో సోషల్ మీడియాలో మా మాట్లాడినా కూడా కొన్ని సెక్షన్స్ ఉన్నాయి. ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాకు శిక్ష పడదని మాత్రం అనుకోకండి, ఖచ్చితంగా శిక్ష పడాలి. అలాగే మీడియా కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉండాలి. ఎందుకంటే ప్రజలకి కానీ సోషల్ మీడియాలో ఆడవాళ్ళ మీద అవహేళనగా మాట్లాడటం, పరిస్థితులు మారాయి, థింగ్స్ మారాయి. డెఫినెట్లీ ఇలాంటివి వస్తే మాత్రం యాక్షన్ అనేది తీసుకుంటాము, శిక్ష పడే వరకు కూడా దాన్ని ఫాలో అప్ చేస్తాము. ఏదైతే ఛాన్స్ లేకుండా డెఫినెట్లీ యాక్షన్ అనేది తీసుకుంటాం.
శైలజ గారు, ఇందులో జర్నలిస్టు శ్రీనివాసరావుని కొద్దిసేపటి క్రితం అరెస్ట్ చేశారు. జర్నలిస్టు అజ్ఞాతంలో ఉన్నాడు, ఎక్కడున్నాడో కూడా తెలియలేదు. దీనికి సంబంధించి మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా? అసలు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు?
ఇది నిన్నటి నుంచి అతను అబ్స్కాండింగ్ లో ఉన్నాడని. తప్పు చేయటం ఎందుకండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఎందుకు, మళ్ళీ పారిపోవటం ఎందుకు? అతను చెప్తున్నాడు కదా ఫ్యాక్ట్స్ ఉన్నాయి అని, మరి ఆ ఫ్యాక్ట్స్ తెచ్చి ధైర్యంగా ఇది బేస్ చేసి మాట్లాడని చెప్పాలి కదా, చెప్పలేడు. ఎందుకంటే అదంతా తప్పు. కేవలం ఇది అది ఇంటెన్షనల్ గా చేసిన కమెంట్స్ అండి. ఏదో డిస్కషన్లో వచ్చో ఫ్యాక్ట్స్ బేస్ చేసుకునో మాట్లాడింది కాదు, కావాలని ఒక పథకం ప్రకారం ఇంటెన్షనల్ గా ప్లాన్ చేశారు. ఏదైతే అమరావతికి ఈరోజు రాజధానిగా అభివృద్ధి చెందుతుంది, ప్రభుత్వం సపోర్ట్, అలాగే సెంట్రల్ సపోర్ట్తో కూడా, సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో కూడా ముందుకెళ్తుంది ఓర్చుకోలేక. ఎందుకంటే గత ఐదేళ్లలో చూసాం, ఎన్నాళ్ళు దాక్కుంటారండి, ఎప్పుడైనా బయటికి రావాల్సిందే. సమన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు దొరకకపోతే అది పోలీసులు పట్టుకొని డెఫినెట్లీ ఇష్యూస్ కూడా తీసుకొచ్చాడు. రాజధాని ఏంటి, అది దేవతల రాజధాని అంటే మేము క్రిస్టియన్ రాజ క్రిస్టియన్ దేవుడు అనుకోవాలా, ముస్లిం దేవుడు అనుకోవాలా? ఏ అసలు ఆ ఉద్దేశం ఎందుకండి వాళ్ళకి? దేవుళ్ళు ఎవరైనా ఉండొచ్చు అంటారు, అంతేగాని దానికి కూడా మీరేదో మళ్ళీ అక్కడ ఒక కులం మధ్య లేకపోతే రిలీజియన్స్ మధ్య మీరు ఇది చేయాలనుకోవటం, తేడాలు తీసుకురావటం అంటే చాలా తప్పు. ఇది తప్పు, ఇవన్నీ కూడా సహించేది లేదు. అలాగే మేము ఏదైనా లేకపోతే మన మీడియా అనుకూల మీడియా ఉందో ఒక ఛానల్, ఫ్యాక్ట్స్తో మాట్లాడాలి. మేము ఈ రెండు రోజులు వర్క్ చేసి కూడా ఫ్యాక్ట్స్ తీసుకొచ్చాం. ఏదైతే నూట యాభై ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయన్నాడు గుంటూరులో registered working with female sex workers అని అన్నాడో అది చాలా తప్పు. ఇది ఏపీ సాక్స్ అంటే Andhra Pradesh State AIDS Control Society ఇచ్చిన డేటా అండి. వీళ్ళకంటే కరెక్ట్గా ఎవరు ఇవ్వరు. ఈ డేటాలో ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్, ప్రతి ఒక్క ఊర్లో ఎంతమంది ఫీమేల్ సెక్స్ వర్కర్స్ ఉన్నారు, ఎంతమంది ఎన్జిఓస్ వాటి కింద వర్క్ చేస్తున్నారనే డేటా చాలా క్లియర్గా ఉంటుంది. ఏదో టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక వార్త బేస్ చేసుకొని అదెవరో స్టడీ చేస్తే ఆ స్టడీని బేస్ చేసుకొని టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందని కోట్ చేస్తాడా? ఎక్కడా కూడా టైమ్స్ ఆఫ్ ఇండియాలే కదా. జర్నలిజం ఎంత ఫోర్త్ ఎస్టేట్ అంటారు, ప్రజల్ని కాపాడటానికి ప్రజల పక్షాన ఉంటారు. మీరు ఒక రాజకీయ కారణాలతో దాన్ని మీకు ఇష్టం వచ్చినట్టు వాడుకొని ఒక ప్రాంతాన్ని మహిళల్ని అవమానపరచడం చాలా తప్పు. మొత్తం ఎన్ని ఉన్నాయి అన్నాడండి ఎన్జిఓస్ గుంటూరులో రిజిస్టర్ అయ్యి నూట వందో నూట వన్ ఫిఫ్టీ ఉన్నాయి అన్నాడు. ఏపీ సాక్స్ డేటా ప్రకారం ఎక్స్క్లూజివ్గా ఫీమేల్ సెక్స్ వర్కర్స్తో వర్క్ చేసేది నాలుగే నాలుగే ఎన్జిఓస్. ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో నాలుగు. అంటే చూడండి, డేటా లేకుండా చాలా మంది రిజిస్టర్ చేసుకుంటారు సొసైటీస్, లేకపోతే ఏదో హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో. దాంట్లో ఒక మోటివ్ వాళ్ళు పెట్టుకుంటారు, కానీ అందరూ ఎవరు ఎక్స్క్లూజివ్గా వర్క్ చేయరు. ఎక్స్క్లూజివ్గా వర్క్ చేసేది కాకుండా ఇంకో మొత్తం కలిపి ఆరు ఉన్నారు అంతే టోటల్ ఎన్జిఓస్. ఈ నంబర్ ఎక్కడ, వాళ్ళు చెప్పిన నూట యాభై ఎక్కడ, కనీసం పది పర్సెంట్ కూడా లేదే, వన్ పర్సెంట్ కూడా ఎలా మాట్లాడతారు అసలు? అది ఒక పబ్లిక్ డిబేట్ ఛానల్లో మామూలుగా ఎక్కడా కూడా అండి, ఈవెన్ స్టడీస్ చేసినా ఎవరైనా స్టడీస్ చేసి ఆవేశం వచ్చింది, అందరూ కంప్లైంట్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి భయంతో అతని పర్సనల్ విషయాలు, అతని ఆలోచనలు మాకు సంబంధం లేదని సరిపోదు. ఆ రోజు కూడా గత ఐదేళ్లలో కూడా కొన్ని మీడియా ఛానల్స్ ఏదైనా కింద జర్నలిస్ట్ అన్న మాటలకి మేనేజ్మెంట్ వరకు కేసులు వెళ్ళి పెట్టారు కదా. మరి ఇప్పుడు మేనేజ్మెంట్ ఎలా తప్పించుకుంటుంది? కనీసం మేనేజ్మెంట్ రెస్పాన్సిబుల్గా కూడా బయటకు వచ్చి క్షమాపణ చెప్పలేదు ఇప్పటికి కూడా. ఆ యాంకర్ కూడా క్షమాపణ చెప్పలేదు, అడిగితే చెప్తాలన్నట్టు మాట్లాడాడు. I think మీరు అందరు కూడా చూసే ఉంటారు ఆ వీడియో. ఎక్కడైనా క్షమాపణ కనపడిందా? ఇంకా మేము చేసింది కరెక్టే, దీన్ని మిగతా ఛానల్స్ తప్పుగా ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు. సో బేసిక్లీ ఇదేంటంటే పోలీస్ యాక్షన్ జరుగుతుందండి. ఇది కంప్లీట్ అయ్యే వరకు చూడటం యాజ్ మహిళా కమిషన్గా మా బాధ్యత మేము తీసుకుంటాం. తర్వాత ఇది మళ్ళీ జరగకుండా ఏ ఛానల్లో రిపీట్ అవ్వకుండా చూడటం మనందరి మీద బాధ్యత ఉంది. ముఖ్యంగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు కూడా మేము లెటర్ రాస్తాం.
ఎందుకంటే ఇలాంటి ఛానల్స్ లైసెన్స్ కనుక క్యాన్సిల్ చేయకపోతే ఇంకో ఛానల్స్ ఇదే మా మాట అంటాయి రేపు, మమ్మల్ని ఏమి ఎయిర్ చేయలేరు అనే ధీమా వస్తుంది. అలాగే Ministry of Information and broad Broadcasting వీళ్ళందరికి కూడా లెటర్ రాసి మా సైడ్ నుంచి మేము డెఫినెట్ ఇది చెయ్యాలి. ఎందుకంటే ఇది ఒక్క కేవలం ఒక ఒక స్టేట్కి సంబంధించిన ఇష్యూ కాదు, ఇలాంటి ఇంకో స్టేట్లో జరగచ్చు. ఈజీగా మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు ప్రతి విషయంలో. సో తప్పకుండా వీటి మీద యాక్షన్ తీసుకోండి అని మేము ఆ, ఆ రెండు కౌన్సిల్స్ కూడా రాస్తాము. అలాగే మేము చెప్తున్నాం, రాజకీయ పార్టీలు అంటే వాళ్ళు ఈరోజు ఎప్పుడు అన్నారు ఈ మాట?
ఈరోజు స్పీచ్ చేసేటప్పుడు.
అంటే మరి నిన్న జరిగింది ఏంటి, వాళ్ళ మీడియా ఛానల్లో జరిగింది ఏంటండి? దాని గురించి కనీసం రెస్పాండ్ అయ్యారా? అంత కన్సర్న్ ఉంటే, మహిళల గురించి కన్సర్న్ ఉంటే, సరే మా ఛానల్ తప్పు చేసింది, మాకు సం- ఆ, మేము క్షమాపణ కోరుతున్నాను ఒక మాట చెప్పొచ్చుగా. అంత ఆడవాళ్ళ గురించి మా మహిళలు అంత రెస్పాన్సిబిలిటీ లేకపోతే కన్సర్న్ ఉంటే అది చేయలేదే. ఇదేంటంటే మళ్ళీ టాపిక్ డైవర్ట్ చేయటానికి యాజ్ యూజువల్. ఎందుకంటే మెయిన్ ఇష్యూ ఫోకస్ అంతా సాక్షి ఛానల్ దాని వె- వెనక ఉన్న మేనేజ్మెంట్ మీద ఉంది. దాని నుంచి డైవర్ట్ చేయడానికి ఈ రోజు వచ్చి బయట మాట్లాడుతున్నారు. అది
మేడం, గతంలో గత కొంత యాక్టివ్గా రెస్పాండ్ అవుతున్నారు. గతం సంబంధించిన కొన్ని కేసులు ఏమన్నా వెలికి తీసే అవకాశం ఉందా మీరు?
I think definitely. అంటే ఇప్పుడున్న అవసరం ఏదైతే ఉందో, I think గతంలో ఏదైతే కొన్ని మీడియా ఛానల్స్ ఆడవాళ్ళ గురించి లేకపోతే ఎంకరేజ్ చేశారు, డిబేట్స్లో కూడా ఎంకరేజ్ చేశారు, అలాంటి వాటి మీద కొంచెం దాని మీద దృష్టి పెడదామని అనుకుంటున్నాము. ఎందుకంటే రిపీట్ అవ్వకూడదు ఇలాంటి విషయాలు, అస్సలు ఎక్కడా కూడా రిపీట్ అనేది అవ్వకూడదు. సో దాని మీద కొంచెం దృష్టి కేంద్రీకరిస్తాం.
మేడం, భారతిరెడ్డి కూడా అందులోనే ముఖ్య పాత్ర ఉంది. సాక్షి ఛానల్ ఆవిడ కూడా ఏది
అందుకే అమ్మా మేనేజ్మెంట్కి కూడా పంపిస్తాం సమన్స్ కావాల్సిందే కదా.
అంటే అది.
అంటే నిన్న సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ దీని వెనక పెద్ద కుట్ర ఉంది, వీళ్ళు ఇంటెన్షనల్గా అన్నారు అని వాళ్ళు కూడా అన్నారు. అంటే ఆ కుట్రలో ఎవరు భాగస్వామి అని మీరు అనుకుంటున్నారు?
అది ఓపెన్ సీక్రెట్ అండి, అందరికీ తెలిసిందే. ఏ ఛానల్లో వచ్చిందండి?
అంటే ఎవరు పేరు?
ఏ ఛానల్లో వచ్చింది? దాని వెనక ఎవరున్నారు? ఒక మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు, దానికి స- వాళ్ళకి సంబంధించిన వాళ్ళ భార్య ఉంది, ఇవన్నీ కూడా వీళ్ళందరూ ఉన్నారు కదా. So that's an open secret. దాని వెనక ఎవరున్నారు? ఎందుకంటే గత ఐదేళ్లలో అమరావతి మీద విషం చిమ్మారు, మహిళలను అనరాని మాటలు అన్నారు. ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి అప్పుడున్న ప్రభుత్వాన్ని ఎండగట్టారు, వీళ్ళు ఇలా చేస్తున్నారని. సో ఆ మహిళల మీద ద్వేషం ఉంది. ఇది వాళ్ళు ఓడిపోవటానికి కారణం కూడా ముఖ్యంగా చాలా వరకు అమరావతి మహిళలు చేసిన ఉద్యమే ఒక కారణం. సో వీటన్నిటిని ఇంటెన్షనల్గా తీసుకొని, ఎందుకంటే ఎక్కడా కూడా అది నోరు జారి అన్న మాట అయితే కాదండి. వెటకారంగా ఒకళ్ళు మాట్లాడుతున్నారు, ఇంకొకళ్ళు దాన్ని ఖండించి ఖండించినట్టే మాట్లాడుతున్నారు, మళ్ళీ ఏం చేస్తారే చేసుకోండి పో అన్నట్టు కూడా ఓ భయం లేకుండా ఇంకా కంటిన్యూ చేశాడు ఆ కాన్వర్జేషన్ని. ఇంటెన్షనల్గా అయితే తప్పు అప్పుడే, సారీ పొరపాటున అయితే అప్పుడు తప్పు జరిగిందని చెప్పాలి. ఎక్కడా కూడా తర్వాత అపాలజీలో కూడా ఇది తప్పుగా దొర్లింది ఈ పదం అని చెప్పలేదు.
Like, subscribe and press the bell icon for new updates.